నమస్కారం అండి. మనం ఈరోజు చీమకుర్తి రావడం జరిగింది. సో చీమకుర్తిలో మనం ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. ఇక్కడ చూపానా, ఇది ఒక కన్స్ట్రక్షన్ నడుస్తుంది అనమాట. సో ఈ కన్స్ట్రక్షన్లో కార్నర్లో ఇక్కడ పిల్లర్ వచ్చింది. ఆ పిల్లర్ చూపించండి ఒకసారి, ఆయన చేయి చూపిస్తున్నారు కదా, సో అది పిల్లర్. సో ఈ పిల్లర్ కరెక్ట్గా వీళ్ళ ఇంటికి సంబంధించిన ద్వారంలో పడుతుంది అనేది వాళ్ళ యొక్క క్వశ్చన్. చెప్పండి అమ్మా, మీ ప్రశ్న చెప్పండి.
అది పిల్లరు పడుతుంది కదా, మాకు ఏదన్నా తట్టు వచ్చిద్దా అని.
గేట్కి పడుతుందన్నా డోర్కి పడుతుందన్నా?
డోరుకు పడుతుంది.
డోర్కి, గేట్కి పడితే ఏం కదా?
ఏడు నుంచే కదా డోరుకు పడేది, గేటుకు అన్నీ.
సరే రైట్. ఇప్పుడు నేను ఒక సింపుల్ ప్రశ్న వేస్తా, మీరు చూడండి, నుంచోండి నుంచోండి. ఇక్కడ చూడండి, లైవ్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను మీ ముందు ఇట్లా నుంచున్నా, మీకు ఇబ్బందిగా ఉందా?
ఇబ్బంది.
ఏం లేదా? ఇప్పుడు చెప్పాలి, క్లియర్గా చెప్పాలమ్మా, ఉందా లేదా? ఉందా? ఇప్పుడు లేదు. ఇప్పుడు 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 ఉందా ఏమైనా ఇబ్బంది? ఆ ద్వారం యొక్క ద్విగుణిత దూరం అంటే ఏడు అడుగుల ద్వారానికి పద్నాలుగు అడుగులు దాటిన తర్వాత ఉండేవి ఏవి కూడా మీకు వర్తించవు. ఇది ఎంత ఉంది తెలుసా మీకు? డెబ్బై అడుగులు ఉంది. ఎంత? డెబ్బై అడుగులు ఉంది. అందులో మళ్ళీ ఈ గేట్కి పద్నాలుగు అడుగుల ఖాళీ ఉండాలి. ఈ గేట్కి కూడా ఖచ్చితంగా ఉండాలి, డోర్కి ఒకటి కాదు, గేట్కి కూడా ఉండాలి. ఓకేనా? సో గేట్ నుంచి ఇది ఎంత డిస్టెన్స్లో ఉంది? ముప్పై అడుగులు ఉంది. ఉందా? ప్లస్ పిల్లర్ డైరెక్ట్గా ఇప్పుడు పడదు మీకు, ఎందుకు తెలుసా? మధ్యలో గోడ వచ్చేస్తుంది. ఒకసారి చూపించండి, అక్కడికి వెళ్ళి చూపించండి, అక్కడ నించోండి అక్కడ. సో ఈ ప్లేస్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడ కంప్లీట్ గోడ వస్తుంది. ఇట్లా చేయి చూపించండి, ఇట్లా ఇక్కడ ఇక్కడ నుంచోండి గోడ మీద. ఇది గోడ ఉంది కదా, ఇది ఇది మొత్తం గోడ వచ్చేస్తుంది. ఇది మొత్తం ఈ పిల్లర్ నుంచి ఈ పిల్లర్కి గోడ వచ్చేస్తుంది. కాబట్టి అది ఎప్పటికీ కూడా దోషం అనేది కాదు. ఇది క్లియరా? సో ఇప్పుడు మీరు నుంచున్నారు, మీకు నేను రెండు ఫీట్ల డిస్టెన్స్ ఉన్నప్పుడు ఇబ్బంది, మీరు మీకు ఆరు ఫీట్లు ఉంటే ఇబ్బంది ఉందా? అదే నేను పద్నాలుగు ఫీట్ల దూరం ఉంటే ఇబ్బంది లేదు. సో ఇంటికైనా ఒక మనిషికైనా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసినప్పుడు ఎలాంటి దోషం లేదు. ఈ పాయింట్ క్లియర్ అమ్మా? పది మందికి ఇది ఉపయోగపడుతుంది, యూట్యూబ్లో కూడా పెడతాం. Right, thank you.